రోజా గారు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువగా రోజా గారు వర్సెస్ Pawan Kalyan గారి కాంట్రవర్సీసే రోజు కనిపించేవి కదా. ఇప్పుడు అసలు గెలిచే అవకాశమే లేదు, ఆయన గెలిస్తే చూద్దామని సవాల్ చేసిన పరిస్థితి నుంచి రాష్ట్రానికి ఇప్పుడు ఆయన ఇంత పెద్ద పోర్ట్ఫోలియో కూర్చున్న డిప్యూటీ సీఎం, అవసరమైతే హోమ్ మినిస్టర్ తీసుకుంటాడు మా నాయకుడు అని Pawan Kalyan అభిమానులు, జనసేన నాయకులు చెప్తూ ఉన్నారు.
అంత సిగ్గులేని జ జెండా మోసే కూలీలు నేను ఎక్కడ చూడట్లా. వాళ్ళ జెండా తప్ప అన్ని పార్టీల జెండాలు మోస్తారు, వాళ్ళ నాయకుడికి భజన చేస్తాడు. వాళ్ళని నేను సూటిగా అడుగుతున్నాను, మీ నాయకుడు పార్టీ పెట్టి ఎవరికి ఉపయోగం? ప్రజలకు ఉపయోగమా? మీకు ఉపయోగమా? ఆయనకు ఉపయోగమా? ఆయనకి ప్యాకేజీలు దండుకోవడానికి తప్ప ఆ పొలిటికల్ పార్టీకి దేనికి పనికిరాలేదు. అసలు ఆయన గెలుపు ఒక గెలుపు మీరు చెప్పండి. ఇరవై ఒక్క సీట్లలో నించుంటే ఆయన ఓటింగ్ శాతం ఎంత, ఇరవై ఒకటి ఎలా గెలుస్తాడు? దాన్ని బట్టే ఈ మొత్తం ఎన్నిక ఎంత ఫేక్ అనేది మీరు అర్థం చేసుకోవాలి. రెండవది, రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల ఓడిపోయిన వ్యక్తి అతను. అసలు అతను పొలిటికల్గా గెలిచే పరిస్థితే లేదు. ఆయన గెలుస్తానని నమ్మకం ఉంటే ఎందుకు ఆయన గతంలో నించున్న ప్లేస్లో కాకుండా మార్చి మార్చి ఇంకొంకో చోటుకి ఎందుకు వెళ్తున్నాడు ఫస్ట్ చెప్పాలి. రెండవది వచ్చి ఆయన గెలుస్తానని నమ్మకం ఉంటే జబర్దస్త్ టీంని కానీ, టీవీ ఆర్టిస్టులు కానీ, కుటుంబంలో ఉన్న మొత్తం ఆర్టిస్టులు, కుటుంబంలో ఉన్న బంధువులందరినీ ఎందుకు వచ్చి ప్రచారం చేసుకున్నారు? నువ్వే ఒక పవర్ స్టార్ అన్నప్పుడు నీకెందుకు వీళ్ళందరి ప్రచారం? నీ ఫోటో పెడితే ఓటేసేయాలి కదా. లాస్ట్ మినిట్ వరకు వాళ్ళకి వాళ్ళకే నమ్మకం లేదు గెలుస్తామన్న నమ్మకం. సో అది ఈవీఎంల పుణ్యమా అని వీళ్ళు గెలిచిపోయి ఈరోజు అదొక గెలుపుగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. పోనీ గెలిచినామన్న సంతోషం మీకున్ని, గెలిచారు డిప్యూటీ సీఎం అని ఏం చేశారు? ఒక డిప్యూటీ సీఎంగా ప్రజలకు ఏం ఉపయోగమైనవి చేశాడు? వైఎస్ ఇది జనసేన కార్యకర్తలకి నాయకులకి ఏం చేశాడు?
సీజ్ the ship అన్నారు అప్పుడు.
ఏది
సీజ్ the ship అని చెప్పి
అసలు అసలు ఆయనకి ఆయనకున్న పవర్స్ ఏంటి? ఆయన చెప్పిన మాటలకి ఏమైనా వాల్యూ ఉందా? లేకపోతే అవన్నీ కూడా ఈయన పరిధిలోకి వస్తాయా?
రిషి రిషికొండకి వెళ్ళారు, మీ మీ హయాంలో జరిగిన ప్యాలెస్లు ఎంత అద్భుతంగా, అంటే డబ్బులు, ప్రజల డబ్బులను ఎలా వృధా చేశారో చూపించారు.
ఏమీ తెలీదు. సినిమాలాగా
ప్రజల అవసరార్థం కట్టాల్సినవి ఇలా పర్సనల్గా ఎందుకు కట్టారు, ఎందుకు ఇలా చేశారు వృధా అని చెప్పి ప్రశ్నించారు.
డబ్ ప్రజల డబ్బుల్ని వృధా చేయడంలో నెంబర్ వన్ ఎవరంటే Pawan Kalyan, Chandrababu నాయుడు, లోకేష్. ఈరోజు ఆయన సినిమాలు నటించే హీరోయిన్స్కి కూడా గవర్నమెంట్ కార్లలో తిప్పుతున్నారు, మీరు చూసుంటారు వీడియోస్ అంతా కూడా. సో ఈయన ఎలా హెలికాప్టర్లు వాడుతున్నారు, ఈయనకి ప్రొటెక్షన్ ఎంతమంది ఆయనకి సెక్యూరిటీ పెట్టారు, ఆయన వెళ్ళే స్టార్ హోటల్స్, ఇవన్నీ మీరు చూస్తే అర్థమవుతుంది ఎవరు ప్ర ప్రజల డబ్బుని వేస్ట్ చేస్తున్నారు. ఈరోజు రిషికొండ అనేది వైజాగ్కి ఒక తలమానికం లాంటిది.
మన ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రైమ్ మినిస్టర్ వచ్చినా, ఒక ప్రెసిడెంట్ వచ్చినా, లేదా దేశ విదేశాల నుంచి ఎవరైనా ముఖ్యమైన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఉండటానికి ఒక ప్లేస్ ప్రభుత్వం తరఫున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినందుకు వీళ్ళు సంతోషపడాలి. ఆ లోపల వెళ్ళినప్పుడు వీళ్ళంతా ఫోటోలు తీసుకొని వీళ్ళంతా చూసి కడుపు మంటతో ఈరోజు టీవీ ముందర అలా మాట్లాడుతున్నారు.
బట్ అదే క్రమంలో
కానీ ఒక్కసారి వాళ్ళ మనస్సాక్షిని కనుక వాళ్ళు టచ్ చేసుకుంటే వాళ్ళు చెప్తారు, అందరూ చూశారు లోపల అన్ని బిల్డింగ్స్ చూశారు.
అంటే ఎందుకు ఆ స్థాయిలో ఇది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ అని చెప్పి ఒక ప్రాపగండా నా క్వశ్చన్ నా క్వశ్చన్ కంటిన్యూ.
ప్రైవేట్ అదే అంటున్నారు.
రోజా గారు అధికారంలోకి వచ్చిన ఫస్ట్ టైం రిషికొండకు సంబంధించి చాలా మేజర్ కాంట్రవర్సీ క్రియేట్ అయింది అక్కడే. ఎందుకు అనంటే అందులో దాదాపు ముప్పై ఐదు లక్షలు నలభై ఐదు లక్షల వర్త్ ఆఫ్ టేబుల్స్ పెట్టారు, ఇంత కాస్ట్ అయిన కుర్చీలు, తినే ప్లేట్స్, స్పూన్స్, బాత్రూంలో ఉండే కమోల్స్ దగ్గర నుంచి చాలా కాస్ట్లీ తీసుకొచ్చి పెట్టారు. అది Jagan గారి పర్సనల్ ప్యాలెస్ మాత్రమే అని చెప్పి ఎందుకు అలా మాట్లాడు ఈ రోజు తీరా ప్రభుత్వం నుంచి అక్కడ పీపీ పిలిచి టెండర్లు చేసిన పరిస్థితి, వాళ్ళే ఒప్పుకొని మళ్ళీ అది అధికారిక అంటే నాకు ఇక్కడ అర్థం కావట్లేదు.
<laughs> అంటే Chandrababu నాయుడు ఎదుటి వాడి మీద బురద వేయటానికి, మట్టి జల్లటానికి తన పచ్చ ఛానల్ని ఎలా ఉపయోగించుకుంటాడు, తను ప్యాకేజ్ ఇచ్చిన వాళ్ళని ఎలా ఉపయోగించుకుంటారో మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నా.
మీరే అప్పుడు మంత్రి టూరిజం.
అది జగనన్న ప్రాపర్టీ, జగనన్న సొంతము, అది జగనన్న భార్య కోసం కట్టాడు అన్నారు కదా, మరి మీరెందుకు పెట్టుకున్నారు? జగనన్నకి ఇచ్చేయండి, ఎందుకు ఇవ్వలేదు? సో ఫస్ట్ పాయింట్ ప్రజలు ఈరోజు తెలుసుకోవాలి, అధికారం Chandrababu నాయుడు చేతిలో ఉంది, కూటమి ప్రభుత్వంలో ఉంది. మరి అది Jagan గారి ప్రాపర్టీ అయితే ఈరోజు ప్రభుత్వం దగ్గర ఎందుకుంది? ప్రభుత్వం ఎందుకు దాన్ని టెండర్స్ పిలుస్తున్నారు? పీపీపీ మోడల్ ఫస్ట్. రెండవది, ఈ ఋషికొండ అనేది వీళ్ళు కోర్టులో కేసులు వేస్తే కోర్టులో ప్రతి పేపరు డాక్యుమెంట్ సబ్మిట్ చేసి ఒక గోడ కట్టాలన్నా, దాంట్లో ఒక ఫర్నిచర్ కొనాలన్నా, అక్కడ ఒక చెట్టు నాటాలన్నా, ఒక చెట్టు తీయాలన్నా within the court purview, court ఏమంటే కనుసన్నల్లోనే అది మొత్తం కట్టడం జరిగింది. తప్పు జరిగితే కోర్టు ఎందుకు సమర్థిస్తుంది మీరు చెప్పాలి. రెండవది. మూడవది, ఈరోజు సంవత్సరం ఎనిమిది నెలలు జగన్మోహన్ రెడ్డి కట్టిన ఆ కట్టడాన్ని ప్రజలకు చూపించడం మీరు ఇష్టపడలేదు. ఎందుకంటే అంత అద్భుతంగా తక్కువ కాస్ట్లో అంత అద్భుతమైన బిల్డింగ్స్ని టూరిజం తరఫున కట్టి ఈరోజు టూరిజం కోసం పెడితే మీరు టూరిజానికి యూజ్ చేయట్లేదు, ఏవైనా స్టార్ హోటల్స్కి లీజ్కి ఇవ్వట్లేదు, మీరు వాడుకోవట్లేదు. కేవలం జగనన్న మీద బురద జల్లటానికి మీ మీడియాని, మీ యూట్యూబుల్ని వాడుకొని అక్కడ ఇది ఉంది, ఇక్కడ అది ఉంది అంటారు. మీరు అక్కడ ప్రజలకి సందర్శనార్థం పెట్టండి, ఒక టూరిజం స్పాట్ లాగా పెట్టండి. రిషికొండ ప్యాలెస్కి entry two hundred, entry five hundred, entry hundred, మీ ఇష్టం. పెడితే ప్రజలు వచ్చి చూస్తారు కదా, ఇది వేస్ట్ ఆఫ్ మనీయా లేదా అద్భుతమైన కట్టడమా అని. ఎందుకంటే Chandrababu నాయుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయితే ఈ రోజు వరకు ఒక అద్భుతమైన కట్టడం ఆయన కట్టింది ఒక్కటి చెప్పండి, చెప్పుకోవడానికి ఒక్కటి లేదు.
మీ
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలోనే, రెండేళ్లు కోవిడ్ వచ్చినా ఆ ఐదేళ్లలోనే ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టాడు, ఇలాంటి బిల్డింగ్స్ ఎన్ని కట్టారు, ఎన్ని ఏమంటారు ఏమంటారు హార్బర్స్ కానీ. సో ఇట్లా ఏది తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఫైవ్ ఇయర్స్ టైంలో ఆయనే భూమి పూజ ఆయనే ఎలా స్టార్ట్ చేశాడు, ఇన్ని ఎలా కట్టాడు అనేది వాళ్ళకి కడుపు మంట. దాన్ని నెగటివ్ ప్రచారం చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. మరి ఈరోజు ప్రభుత్వం అది కాదు అన్నప్పుడు ప్రభుత్వం ఎందుకు టెండర్లు పిలుస్తుంది? అది Jagan దే అయినప్పుడు ఎందుకు Jagan కి రాసి ఇవ్వట్లేదు అని అడుగుతున్నా
హ్మ్. అప్పుడు ఇనాగ్రేషన్ టైంలో మీరున్నారు, ఎవ్రీథింగ్ మీకు తెలుసు, ఫ్యాక్ట్స్, మీరు మె- మంత్రిగా ఉన్నారు,
నేను. యాజ్ ఏ టూరిజం మంత్రిగా నా చేతుల మీదుగానే ఓపెన్ చేశారు అది.
జరిగింది. బట్ నిజంగా చెప్పండి, అంత కాస్ట్లీ మెటీరియల్ దానికి వాడారా? మిస్యూజ్ అయ్యాయా డబ్బులు దాంట్లో?
మిస్యూజ్ అవ్వలేదండి.
హ్మ్.
అయ్యుంటే ఈరోజు గవర్నమెంట్ మీ చేతుల్లో ఉంది, మొత్తం ఫైల్స్ మీ చేతుల్లో ఉన్నాయి, ఏ లెక్కలో తేడా ఉన్నా కూడా మీరు అడగటానికి ఉంది కదా.
హ్మ్. హ్మ్. అంటే లోపలికి వెళ్
అండ్ రెండోది కోర్టు పర్వ్యూలోనే మనం అన్నీ చేసాం, ప్రతి ఒక్కటి కూడా సబ్మిట్ చేసి అక్కడ పర్మిషన్ తీసుకొని మనం చేయటం జరిగింది.
చేశారు. బట్ హ్మ్.
అలాంటప్పుడు ఎట్ట మిస్యూజ్ అవుతుంది అంటే కో కోర్టులను కూడా అనుమానిస్తున్నారా వాళ్ళు?
నాదెండ్ల మనో ఎస్, ఇదే పాయింట్లో ఋషికొండకు సంబంధించి నాదెండ్ల గారు లేదంటే ఆ ప్రభుత్వానికి సంబంధించి గంట Pawan Kalyan పదే పదే ఋషికొండకు సంబంధించి కాంట్రవర్సీ వైసీపీ మీద ఎస్పెషల్ మంత్రిగా ఉన్న మీ పైన చేశారు కదా. వెళ్ళి అసలు మీరు ప్రజల కోసం డబ్బుని వృధా చేయలేదు, ఇది ఎవరైనా ముఖ్య అతిథులు దేశానికి వచ్చినప్పుడు రాష్ట్రానికి వస్తే వాళ్ళకి ఇవ్వడానికి ఏర్పాటు చేశామని ఎందుకు చెప్పే ప్రయత్నం చేయలేదు?
ఎక్కడైనా అండి ఒక టూరిజం గెస్ట్ హౌస్,
గెస్ట్ హౌస్ల కోసం కట్టాము, లేదంటే ఇది ప్రభుత్వ ప్రాపర్టీ.
టూరిజం అంటేనే మీకు ఆతిథ్యం అండి.
యా మీరు
ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఈవెన్ మనం అరకుకు పోయినా కూడా అక్కడ టూరిజం గెస్ట్ హౌస్లు ఉన్నాయి.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా శ్రీశైలం వెళ్ళినా ఉంటాయి, మీకు తిరుపతి వెళ్ళినా ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా టూరిజం పనే అది కదా.
అవును
అలా వైజాగ్లో దాన్ని మనం క్యాపిటల్ సిటీ చేయబోతున్నాం కాబట్టి ఇంకా అందరూ ప్రైమ్ మినిస్టర్ వచ్చినా ప్రెసిడెంట్ వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళకి మనం పెట్టడానికి ఒక ప్లేస్ కావాలి కదా. ఎక్కడ ఎత్తుకుపోయి తాజ్ హోటల్లోనూ ఇంకో చోట పెట్టే పరిస్థితి లేదు కదా, సెక్యూరిటీ పర్పస్.
అవును, మొన్న Jagan గారు కూడా పుతిన్ వస్తే ఇక్కడ ఉండొచ్చు అన్నారు.
అలాంటిది వాళ్ళ కడుపు మంట. ఇప్పుడు వాళ్ళు ఉంటే కూడా ఎవరైనా వద్దన్నారా?
హ్మ్.
వాళ్ళకి ఉండాలి అంటే వాళ్ళకి మనసు లాగేస్తుంది. మనం అక్కడ వెళ్తే మనం చెప్పిన అబద్ధాలన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు అనేది. ఇప్పుడు ఈ టెండర్స్ బిల్ అవటంతోనే ప్రజలకి అర్థమైపోయింది వీళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పారు Jagan గారి మీద.
అర్థమైంది.
మరి Jagan గారిది అయితే ఆయనకి ఇవ్వకుండా ఎందుకు టెండర్స్ పిలుస్తున్నారు?
అంటే ఆ స్థాయిలో.
వీళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళెందుకు తప్పుడు లెక్కలు ఉంటే ఆ విధంగా వేస్ట్ ఆఫ్ మనీ కనుక వాళ్ళు ఖర్చు పెట్టుంటే దాన్ని ఎందుకు రికవరీ చేయట్లేదు, దాని మీద ఎందుకు వీళ్ళు కేసులు వేయలేదు అనేది కూడా అడుగుతారు కదా ప్రజలు.